హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం మహమ్మద్ అజర్ అలీ టెక్స్టైల్స్ అండి. మనకి బాగా పరిచయం ఉన్న షాప్ ఏనండి ఇది. వీళ్ళ దగ్గర వచ్చేసి స్పెషల్ గా మనకి ఫ్యాన్సీ శారీస్, అలానే మనకి ప్యూర్ జార్జెట్ శారీస్ కు చాలా మంచి మంచి కలెక్షన్ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటుంది. మనకి ఇక్కడైతే షాప్ కు వచ్చినట్లయితే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్ లో తీసుకోవాలంటే మాత్రం మనకి సెట్ వైజ్ గా తీసుకోవాలండి. చూడండి, ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది అయితే అవైలబుల్ ఉంది. శాంపిల్ కోసం ఈ రోజు వీడియోలో మనకి కొన్ని కొన్ని కలెక్షన్స్ కి శాంపిల్ చూపించారండి వీడియోలో. మీరు షాప్ విజిట్ చేస్తే దీంట్లో ఉన్న కలర్స్, కలెక్షన్స్ అంతా కూడా చూడొచ్చు. నేను మీకు మొదటిసారిగా వచ్చే వాళ్ళ కోసం ఐడియా కోసం అనేసి ఇంట్రోలో ఒక చిన్న షాపింగ్ ఎలా ఉంటుంది, ఇక్కడ వీళ్ళ దగ్గర స్టాక్ ఏముంటుంది అనేది అంతా చూపించానండి. వీడియో అనేది అస్సలు స్కిప్ చేయకండి, మొదటి నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ రోజు కలెక్షన్ లో స్పెషల్ ఆఫర్ లో చాలా చాలా మంచి శారీస్ అనేవి వచ్చాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీస్ కూడా తీసుకునే కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి.
Hello friends, welcome to back to Azhar Ali textile. ఇప్పుడు ఏం సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఆఫర్లో ఉంది, చాలా బాగుంది వెరైటీ చూడండి, సూపర్ కలెక్షన్ మేడం, చాలా బాగుంది మేడం. ఇది వెరైటీ మేడం, కింద పైన మొత్తం జరీ ఉంది మేడం, జరీ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి. Silk Kota madam, silk Kota ఆఫర్లో ఉంది మేడం. 650 ఐటమ్ 250 రూపీస్, 250 రూపాయలకి, 250 రూపీస్కి కనీసం 10 చీరలు తీసుకోవాలి, తీసుకుంటే కొరియర్ చేస్తామండి.
Only 250 rupees. Okay
చాలా బాగుంది వెరైటీ, సూపర్ కలెక్షన్, మంచి కలెక్షన్ చూడండి. ఇట్లా జాకెట్ 6.30 వస్తుంది. ఇది జాకెట్ చూడండి, జాకెట్ కూడా పెద్ద వస్తుంది, మంచి ఐటమ్ ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్, తొందరగా చూసుకుని తొందరగా ఆర్డర్ చేయండి.
okay
ఇది చూడండి, 2-3 డిజైన్స్ ఉంటాయి, చాలా బాగుంది వెరైటీ చూడు మేడం, ఎంత బాగుంది మేడం చూడు మేడం. 550 650 ఐటమ్ మేడం. ఇది జరి ఉన్నాయి మేడం, జరి ఉన్నాయి, గోల్డ్ లేదు, జరి ఉంది, చాలా బాగుంది వెరైటీ, మంచి ఐటమ్ ఉన్నాయి మేడం, చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి.
okay
ముంగాకోట మేడం, ముంగాకోట, ముంగాకోట ఐటమ్ చాలా బాగుంది చూడు.
okay
6.30 వస్తుంది, కటింగ్ కటింగ్ మంచిగా ఉన్నాయి, బాగుంది ఐటమ్స్ చూడు, ఎంత బాగుంది చూడు. జాకెట్ కూడా బాగుంది.
okay
only 250 rupees. కనీసం 10 సారీస్ తీసుకోవాలి, తీసుకుంటే కొరియర్ చేస్తామండి.
మినిమం 10 శారీస్
మినిమం 10 సారీస్ తీసుకుంటే నీకు మంచి అవుతుంది, ఎందుకంటే అది ఏం చెప్తా, అది కొరియర్లో తక్కువ అవుతుంది, మంచిగా ఉంటుంది మేడం.
కొరియర్కి. ఓకే ఓకే, ఇవి సెట్కి వచ్చి 4 colours.
4 colours matching ఉంది.
Okay,
Friends, welcome to back to Azhar Ali textile. ఇప్పుడు న్యూ నెక్స్ట్ కలెక్షన్ చూడండి, కొత్త కలెక్షన్ బాగా నడుస్తుంది, మంచి ఐటమ్ ఉన్నాయి, సూపర్ కలెక్షన్, న్యూ కలెక్షన్ బాగుంది. రిమ్జిమ్ క్వాలిటీలో చాలా బాగుంది. ఇలా కొంగు వస్తుంది, కొంగు చూడట్లా వస్తుంది. జాకెట్, ఇది జాకెట్ వస్తుంది మేడం. జాకెట్ మళ్ళా తర్వాత అట్లా మొత్తం చీర వస్తుంది, కింద పైన గ్యాప్ బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ లో వెరైటీ కాంబినేషన్ ఇప్పుడు నడుస్తుంది. మంచి ఐటమ్ మేడం, చాలా బాగుంది, కొత్త ఐటమ్ మేడం, ఫుల్ నడుస్తుంది మేడం. ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు రాఖీ పండుగ కోసం కూడా బాగా ట్రెండింగ్ ఉన్నాయి. ఇట్లా కొంగు కూడా మంచిగా ఉంది. 8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు మేడం. 8 కలర్స్ మ్యాచింగ్ వస్తే ఓన్లీ 299 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 299 rupees.
299కి కనీసం ఒకటి సెట్ తీసుకోవాలి. ఒకటి సెట్ తీసుకుంటే కొరియర్ చేస్తామండి. చాలా బాగుంది.
సెట్లో వచ్చి 8 ఉంటాయి కలర్.
8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. డిజైన్స్ కూడా 3-4 డిజైన్స్ ఉన్నాయి. నేను ఒకటి డిజైన్ చూపిస్తాం, శాంపుల్కి చూపిస్తాం.
శాంపిల్ కోసం ఒక డిజైన్ చూపించు.
చాలా బాగుంది వెరైటీ, న్యూ కలెక్షన్ మేడం. ఆఫర్లో ఉంది, చాలా బాగుంది. క్వాలిటీ కూడా మంచిగా ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, సూపర్ కలెక్షన్ ఉన్నాయి. తొందరగా వీడియో చూసుకో, తొందరగా ఆర్డర్ చేయండి. చాలా బాగుంది colour combination variety. Friend next variety చూడండి. ఇప్పుడు ట్రైనింగ్ ఐటమ్ న్యూ కలెక్షన్ లో సూపర్ సూపర్ బాగా నడుస్తుంది. నెక్లెస్ డిజైన్ లో బాగా ట్రైనింగ్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ మేడం. చాలా బాగుంది మేడం, మంచి నడుస్తుంది. ట్రైనింగ్ ఐటమ్ ఉన్నాయి, సూపర్ కలెక్షన్ మేడం, మంచిగా ఉన్నాయి మేడం, చాలా బాగుంది మేడం. Super super collection. అక్కకి చెప్పు, వదినికి చెప్పు, చెల్లెలకి చెప్పు, బావాకి చెప్పు, తీసుకో, తొందర తొందర ఆర్డర్ చేయండి. మంచి కలెక్షన్ మేడం, చాలా బాగుంది మేడం. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయండి. ఇట్లా జాకెట్ వస్తుంది చూడండి. చీర చూసుకుంటే జాకెట్ ఫ్రీ వస్తుంది అండి. చూడండి ఇంత బాగుంది. నల్ల ఎరికా నల్ల సాబడియా జాకెట్ కూడా చాలా బాగుంది. నల్ల నల్ల ఎరికా నల్ల సాబడియా చాలా బాగుంది. 8 కలర్స్ మంచి సూపర్ కలెక్షన్ వస్తుంది. ఇలా చూడండి. ఇప్పుడు ట్రైనింగ్ ఐటమ్ ఉన్నాయి, ఫుల్ ట్రైనింగ్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ 350 రూపాయలు పడుతుంది మేడం. 350 రూపాయలకి కనీసం సెట్ తీసుకోవాలి.
Only 350 rupees.
అలాగా సెట్ వస్తుంది, సెట్ సెట్ తీసుకోవాలి. సెట్ సెట్ తీసుకుంటే ఒకటి సెట్ పెడతాం. ఓకే,
Single set AP Telangana ఎక్కడైనా కొరియర్.
ఎక్కడైనా కొరియర్ వస్తుంది. నెక్స్ట్ ఐటెంలో డోలా సిల్క్ లో బాగా ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి. ఎవరు చూసుకుంటే అందరు ఇది కావాలి ఇది కావాలి అడిగిస్తామండి. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయండి. డోలాలో ఇప్పుడు జరీ ఉన్నాయి మేడం. ఇది కింద పైన బార్డర్ చాలా బాగుంది. ఎక్కువ రేట్ ఐటమ్ ఆఫర్లో పెట్టుకుంటా. తొందరగా చూసుకొని ఈ ఛానల్ కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయి, తర్వాత చీరలు తీసుకోండి. మంచి మంచి కలెక్షన్, సూపర్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుంది. ఇది గోల్డ్ ప్రింట్ ఉన్నాయి, గోల్డ్ లేదు, ఇది జరీ ఉన్నాయి మేడం, జరీ ఉన్నాయి. ఇది జరీ బూటా ఉంది, చాలా బాగుంది, వెరైటీ ఉన్నాయి. ఎక్కువ రేట్ ఐటమ్ ఆఫర్ లో పెట్టుకుంది అండి. చాలా నైస్ ఐటమ్ ఉంది చూడండి. ఇది జాకెట్ చూడండి ఎంత బాగుంది. జాకెట్ కూడా కింద పైన ఇట్లా బార్డర్ వస్తుంది. సూపర్ కలెక్షన్, మంచి మంచి కలెక్షన్ వచ్చింది. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయండి. ఇలా కలర్ డిజైన్ చాలా ఉంది, వీడియోలో చూపేదానికి రాదు, లిమిటెడ్ చూపిస్తాం చూడండి. ఇది కూడా వెరైటీ ఉందండి చూడండి. చూడు మేడం, చాలా బాగుంది మేడం వెరైటీ. కొత్త కొత్త కలెక్షన్ వచ్చింది మేడం, సూపర్ గా ఉంది మేడం. ఇలా డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది, డిజిటల్ ప్రింట్ కూడా సూపర్ కలెక్షన్ వచ్చింది.
ఇవన్నీ లైట్ వెయిట్ లోనే.
లైట్ వెయిట్ లో డిజిటల్ ప్రింట్ లో సూపర్ కలెక్షన్. తొందరగా చూసుకునే తొందరగా ఆర్డర్ చేయి. 708 item madam, 8-9 item madam. చాలా బాగుంది చూడండి, వెరైటీ చూడండి ఎంత బాగుంది. డిజిటల్ ప్రింట్ లో క్వాలిటీ కూడా super highlight quality madam. Showroom item madam, showroom item చాలా హైలైట్ ఐటమ్ మేడం.
మేడం. తొందరగా వీడియో చూసుకో, తొందరగా ఆర్డర్ చేయ చెప్పు అండి అందరికీ. చాలా grand item, variety super super collection వస్తుంది అండి. సూపర్ సూపర్ కలెక్షన్ మేడం, చాలా బాగుంది మేడం. చూడు మేడం, ఎంత బాగుంది. ఇది చూడు మేడం, డిజిటల్ ప్రింట్ లో ఎంత బాగుంది మేడం. వెరైటీ చూడు మేడం, హైలైట్ సరుకు మేడం, హైలైట్ ఉంది ఐటమ్. ఎక్కువ రేట్ ఆఫర్లో. ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయ, తర్వాత చీర తీసుకోండి. అమ్మాయికి చాలా చాలా లైక్ చేయండి, మంచి మంచి కలెక్షన్ పట్టుకొస్తుంది. తొందరగా చూసుకొని తొందరగా ఆర్డర్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, మళ్ళా తర్వాత చీరలు చేయండి. Super collection madam.
ఇది ఎంత ప్రైస్ లో ఉందండి?
650 item only 350 రూపాయలు.
650 ఐటమ్.
650లో ఐటమ్ 350 రూపాయలు ఆఫర్లో ఉంది అండి. లో జిఎస్టీ ఏం లేదు అండి. చూడండి, జాకెట్ కూడా అట్లా పెద్ద వస్తుంది, చిన్న రాదు. చూడు, జాకెట్ కూడా 1 మీటర్ జాకెట్ వస్తుంది. సూపర్.
మన షాప్కి వస్తే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు.
షాప్కి ఒకటి చీరలకి చెప్పవద్దు, కనీసం 10 చీరలు తీసుకోవాలి. 10 చీరలు తీసుకుంటే కొరియర్ చేస్తామండి. ఓకే బాస్, బాగుంది. నీ స్మైల్ కూడా మంచి నైస్ ఐటమ్ మేడం. మేడం అందరికీ, నీ వాళ్ళకి, నీ చెల్లెలకి, అక్కకి, వదినకి తొందరగా చెప్పిన తొందరగా తీసుకొచ్చి చాలా బాగుంది. ఆఫర్లో నైస్ ఐటమ్ ఉంది. నల్ల ఐరికా నల్ల సావడా సావడా చూడు చూడు బాగుంది. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది, మంచి నడుస్తుంది ఐటమ్. కాంబినేషన్ కూడా బాగుంది.
బనారస్
అక్క చెల్లెలకి చెప్పు, తొందరగా చూసుకో, మంచి కలెక్షన్ వచ్చింది, బాగుంది. ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేసి తర్వాత చీరలు చేయండి. 650 రూపాయలు పడుతుంది మేడం. 650 రూపీస్కి ఒకటి కావాలంటే కొరియర్, రెండు కావాలంటే కొరియర్ చేస్తామండి. చాలా బాగుంది, నైస్ ఐటమ్ చూడండి.
దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ ఇవి.
ఓకే బాస్,
బెనారస్ లో బూటీ కలెక్షన్ అండి మనం చూసేది. ఈ కలెక్షన్ లో అయితే సింగిల్ శారీ కూడా ఇస్తారు మనకి.
ఇది మేడం, ఇది chilli paneer quality. Chilli paneer quality అంటే షేడెడ్ వస్తుంది.
ఓకే, షేడెడ్, అవును, మల్టీ కలర్ వస్తుంది.
ఇది మల్టీ క్వాలిటీ కూడా మంచిగా ఉంటది. క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉన్నాయి. అదే క్వాలిటీ లేదు, ఇది క్వాలిటీ మంచి క్వాలిటీ, వాషబుల్ క్వాలిటీ మేడం, ఏం కాదు. సూపర్ ఐటమ్ మేడం, చాలా బాగుంది. వెరైటీ సూపర్ కలెక్షన్ వచ్చింది. ఇది సాఫ్ట్ సిల్క్ లో మంచి ఐటమ్ వచ్చింది మేడం, చాలా బాగుంది మేడం. ఆఫర్ లో ఉంది మేడం. చూడు మేడం, మంచి కలెక్షన్ గోల్డ్ ప్రింట్ లో చాలా చాలా బాగుంది మేడం. చూడు మేడం, శిరీష మేడం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, షేర్ చేయి. ఆఫర్ లో ఉంది చూడండి, ఇంత బాగుంది ఐటమ్ చూడు. ఇది జాకెట్ సాఫ్టీ పట్టులో మంచి ఐటమ్ ఆఫర్ లో ఉంది.
ఇవన్నీ కూడా మనకి సాఫ్ట్ పట్టు.
వెరైటీ ఉన్నాయి, మంచి collection, super collection, colour combination కూడా బాగుంది. తొందరగా చూసుకో, ఆఫర్ లో ఉంది, మంచి మంచి కలెక్షన్ ఉంది చూడండి. కలర్ కాంబినేషన్ కూడా వెరైటీ ఉన్నాయి, సూపర్ ఆఫర్ లో ఐటమ్ ఉంది మొత్తం.
ఇది డిజిటల్ ప్రింట్
డిజిటల్ ప్రింట్ లో కూడా సూపర్ నల్ల అరికి ఐటమ్ చూడు మేడం. శిరీష మేడం ఇంత బాగుంది మేడం, చాలా నల్ల అరిక నల్ల సాబా మేడం. శిరీష మేడం, ఇది జాకెట్ చూడు ఇంత బాగుంది. కొంగు కొంగు ఉంది మేడం.
కొంగు ఉంది. ఇదంతా డిజిటల్ ప్రింట్ ఉంది, టూ సైడ్స్ బోర్డర్.
డిజిటల్ ప్రింట్ లో టూ సైడ్ బార్డర్ లో మంచి కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అలాగా జాకెట్ కూడా వస్తుంది మేడం, ఇంత 1 మీటర్ జాకెట్ వస్తుంది. శిరీష మేడం 650 రూపీస్ పడుతుంది మేడం. 650 రూపాయలకి కనీసం. తొందరగా చూసుకుంటే తొందరగా ఆర్డర్ చేస్తే పంపిస్తామండి. ఓకే అండి.
దీనిలో ఇంకా ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి?
ఇక్కడ మేడం చాలా ఉన్నాయి డిజైన్స్ కలర్.
ఇవేనా? ఇవి డిజైన్స్ రెండు ఈ డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి.
ఈ డిజైన్స్ ఉన్నాయి, ఈ డిజైన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి డిజైన్స్. ఎట్లా ఉంది మేడం, మంచిగా ఉన్నాయి డిజైన్స్, కలర్ బాగుంది మేడం.
ఇవన్నీ కూడా మనకు ఒక 2-3 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నాయి మేడం. చూడు
శాంపిల్ కోసం కొన్ని మాత్రమే చూపిస్తున్నారండి. షాప్ కనుక విజిట్ చేసినట్లయితే ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు
చాలా అట్లా బాక్స్ సెటప్ ఉంది శిరీష మేడం. ఇది బాక్స్ సెటప్ చాలా బాగుంది,
కలెక్షన్ అంటే ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళకి కానీ రిటర్న్ గిఫ్ట్ లా ఇవ్వాలన్నా కూడా ఈ శారీస్ అనేవి చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
వెరైటీ ఉన్నాయి. Only 650 rupees,
only 650. 650లోనే ఈ శారీస్ అన్ని కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. అండ్ టజల్స్ కూడా వచ్చాయి చూడండి. షోరూమ్ లో అయితే వీటి ప్రైస్ వచ్చేసి మనకి 1300 వరకు ఉందండి. ఓన్లీ 650 రూపీస్ లోనే అవైలబుల్,
650కి అవైలబుల్. జిమ్మిచూలో ఇప్పుడు బాగా నడుస్తుంది ఐటమ్. జిమ్మిచూ అడిగిస్తా కదా, జిమ్మిచూలో బాగా నడుస్తుంది ఐటమ్. ఇట్లా ఉంది. ఇలా 6 కలర్ ఉన్నాయి మేడం. 750 రూపీస్ పడుతుంది మేడం.
ఓన్లీ 750 రూపీస్.
750 పడుతుంది మేడం. ఓకే సరే మేడం.
దీనిలో ఇంకేమన్నా కలర్ అంటే డిజైన్స్ వేరే ఉన్నాయండి?
డిజైన్స్ రాదు, ఓన్లీ కలర్స్ వస్తుంది దీంట్లో.
క్యాటలాగ్ ఎన్ని కలెక్షన్ కలర్స్ అండి?
6 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, 6 కలర్ మ్యాచింగ్ శాంపుల్ కోసం ఉన్నాయి.
ఓకే, శాంపుల్ కోసం మనకి అవైలబుల్ ఉన్న 4 కలర్స్ చూపిస్తున్నారండి.
6 కలర్ ఉంది, నీకు 4 కలర్స్ చూపిస్తాం. ఓకే,